నమస్తే, Kiran TV Spiritual ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం కూడా మన ఛానల్లో రాశి ఫలితాలు ఈ ఏడాది అంతా ఎలా ఉంటుంది అనేది చెప్పాము.
అవును,
కానీ నేను కొన్ని రీల్స్లలో, షార్ట్స్లలో ఫన్నీగా తులా ధనస్సు రాశి వాళ్ళ గురించి ట్రోలింగ్ చూస్తున్నాను. I mean ఇలా ఉంది వీళ్ళకి, ఇంత రాజపూజ్యం, ఇంత ఇది అని. ఎందుకని నిజంగానే బాగాలేదంటారా? వాళ్ళు ఏం చేసుకోవాల్సిన పరిహారం ఏంటి?
అవును, మీరు అన్నట్టుగా మా బ్రహ్మానందం కావచ్చును, ఇవన్నీ కూడా ట్రోల్స్ బాగా రావడం జరుగుతుంది ఈ సంవత్సరం.
అవును.
తులారాశి వారికి, ధనస్సు రాశి వారికి బాగా లేదు. అది బాగా లేదు అంటే మీరేం నర్వస్ కావాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మొన్నటిదాకా బాగుంది బాగుంది అన్నప్పుడు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు. మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఒక 45 to 48% చాలా అద్భుతంగా ఉంది. మరి నెక్స్ట్ ఇయర్ వీరికి చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. ఏలినాటి శని స్టార్ట్ అవబోతుంది. ఇందులో అశ్విని నక్షత్రం కానీ, మనకు కృతికా నక్షత్రం 1వ పాదము, భరణి నక్షత్రం 4 పాదాలు. వీరందరికీ కూడా ఆట మొదలు 2025 మే నుండి. అంతెందుకు, 2025 జనవరి ఫిబ్రవరి నుండి అయిపోతుంది వీరికి సినిమా స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పుడు బాగుంది అని ఎప్పటికీ బాగుండదు కదా. కనుక తులారాశి వారికి మొన్నటిదాకా కూడా సప్తమ గురువు చాలా బాగుండే, అన్నీ అనుకూలంగా వీరికి వ్యాపారం సాగడం కానీ, వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, వివాహంలో ఏమైనా ఒడిదుడుకులు ఉన్నా కూడా క్లియర్ అయినటువంటి సందర్భాలు కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అంతకుముందు లాస్ట్ ఇయర్ హెల్త్ ఇష్యూస్ అంటే 2021 ఆగస్టు నుండి 2022 మే జూన్ వరకు గత అంతకుముందు బాగాలేదు. 2023 మనకు ఈ యొక్క తులారాశి వారికి 2023 శివరాత్రి నుండి అనుకుందాం. 2023 శివరాత్రి నుండి ఈ 24 శివరాత్రి కూడా మన అయిపోయింది. 1 ఇయర్ చాలా అద్భుతం. ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మానేసినా కూడా ఇంకో దగ్గర జాబ్ రెడీగా దొరికింది వీరికి వితిన్ 10-15 రోజులలోనే. కొత్త వ్యాపారం ఏమైనా పెట్టినా కూడా వ్యాపారం అద్భుతంగా ముందుకు సాగింది. మరి ఇప్పుడు 8వ స్థానంలోకి రాబోతున్నాడు. 8వ స్థానం అంటే ఏమిటి? కష్టం. అష్టమాతు కష్టం.
భార్యాభర్తల గొడవలు కావచ్చును, వ్యాపారం సరిగ్గా ముందుకు సాగకపోవడం కావచ్చును, హెల్త్ ఇష్యూస్ రావడం కావచ్చును. At the same time health issues తీవ్రంగా వచ్చేటువంటి పరిస్థితి, ఏదైనా గృహము అమ్మేటువంటి పరిస్థితి, అమ్ముకునేటువంటి పరిస్థితి, రెంటెడ్ మన కిరాయి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి, కన్ను ఆపరేషన్స్ జరిగేటువంటి పరిస్థితి. గత కొంతకాలంగా ఇప్పుడు లాస్ట్ 1-1.5 2 years back ఏదో హాస్పిటల్కి వెళితే అమ్మాయి యొక్క ఆపరేషన్ చేయాలి మీకు, ఈ మెడిసిన్స్ అయితే వాడండి తక్కువ అవుతుంది అని ఆ యొక్క డాక్టర్ ఇస్తే వీరు ఆ మెడిసిన్స్ వాడడము తక్కువ అవ్వడము, అమ్మాయి తక్కువైంది సంతోషంగా అనుకునేటువంటి సందర్భంలో ఇప్పుడు మరలా అది ఎక్కువగా అవ్వడం, ఇప్పుడు ఆపరేషన్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితి. ఇలా ఎవరినో నమ్మి డబ్బులు ఇచ్చినటువంటి సందర్భము, అవి లాస్ అయ్యేటువంటి సందర్భం ఎట్ the same time ఇక్కడ వీరికి కూడా ఇలా 1, 2 ఖచ్చితంగా తులారాశి వారు ల్యాండ్ రిలేటెడ్ ఎక్కడైనా ఇన్వెస్ట్ మాత్రం చేయకండి. చేస్తే ముందుకు వెళ్లకుండా చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. విన్నారా?
ఈ సంవత్సరం రోజులు అంటారా?
ఏది అవసరం లేదు, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. తులారాశి వారు ఉన్నంతలో నడిపియండి.
ఇదొక్క రూల్ ఫాలో అవ్వాలి.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, ఇమాజినేషన్ వద్దు, ఏది వద్దు, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండండి.
రైట్. మరి ధనస్సు రాశి వాళ్ళకి?
ఇక ధనస్సు రాశి వారికి ఒకసారి వీరు ఖచ్చితంగా అద్దం ముందు నిలబడి క్వశ్చన్ వేసుకోండి. 2022 ఆగస్టు నుండి 2023 మనకు 23, 24 జనవరి అనుకుందాము, 23 నవంబర్ డిసెంబర్ అనుకుందాం. ఈ ఒక సంవత్సరం మీద 8 నెలలు దగ్గర దగ్గర అంటే 18 నెలలు అనుకుందాం. ఈ 18 నెలలలో ధనస్సు రాశి పిల్లలు అంటే ధనస్సు రాశి ఇప్పుడు ధనస్సు రాశికి సంబంధించింది తండ్రి ధనస్సు రాశి, వీరి పిల్లలు వారు ఒక్కరు ఉండనివ్వండి, ఇద్దరు ఉండనివ్వండి, ముగ్గురు ఉండనివ్వండి, ఆల్ ఆఫ్ సడన్గా ముగ్గురులో మార్పు రావడము, జాబ్ దొరకడము. అంతకుముందు వీరు ఎంతో ఇబ్బంది పెట్టినారు. ఎట్ the same time ఈ 1-1.5 year back పిల్లలకు చక్కగా ఉద్యోగం రావడం కానీ, లేదా వివాహం సెట్ అవ్వడం కానీ, వివాహం జరిపించేయడం కానీ, లేదా ఎంతో ఇబ్బందికరంగా ఉండేటువంటి పిల్లవాడైనప్పటికీ కూడా వాని లోపల మార్పు వచ్చి చక్కగా కూడా చదువుకోవడం కానీ, ఉద్యోగం చేసుకోవడం కానీ, ఇవన్నీ దైవత్వం పెరగడం కానీ ఉండేటువంటి సందర్భాలు ఉన్నవి. ఎప్పటిదాకా 2022, 23 కూడా ఈ గత సంవత్సరం బ్యాక్. మరి ఇప్పుడు అంటే వీరికి కూడా అనుకున్నటువంటి పనులు అవ్వడము ఇవన్నీ జరిగినవి సూపర్గా. పంచమ గురువు అన్ని ఇచ్చాడు.
బాగుండింది.
సంతానం లేని వారికి కూడా సంతానం కలిగింది ధనస్సు రాశి వారికి. వివాహము సెటిల్ కాని వారికి వివాహం అలా సడన్ గా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితులు
ధనస్సు రాశి వాళ్ళ పిల్లలకి, రైట్,
పిల్లలకు కానీ ధనస్సు రాశిలో ఉండేటువంటి వారికైనా ఎవరికైనా వీరికి అందరికీ బాగుంది వాస్తవానికి.
వాళ్ళకి కానీ. ఓకే, మరి ఇప్పుడు ఈ సంవత్సరం
లాస్ట్ 1-1.5 ఇయర్. ఇప్పుడు ఆరో స్థానానికి గురువు రావడం వలన శత్రువులు పెరగడము, గత 2-3 నెలల నుండే మీకు మైనస్ వాతావరణం ఏర్పడుతూ ఉన్నది. ఖచ్చితంగా కూడా శత్రువులు పెరిగినటువంటి పరిస్థితి. జాబ్లో ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ తీసేశారు మిమ్మల్ని, మీరు మానేయడం కాదు, మిమ్మల్ని జాబ్లో నుండి తీసేయడమా లేదా మీకు సంబంధించినటువంటి ఆ యొక్క కంపెనీ ఎత్తేయడమా, కంపెనీయే లేకుండా పోవడం కావచ్చు, ఏదైనా జరిగేటువంటి పరిస్థితి. ఇక రోగము నిర్ధారణ అయ్యేటువంటి పరిస్థితి, ఏదో షుగర్ రావడమా, బీపీ పెరగడమా, కొత్త కొత్త రోగాలు ఏమైనా రావడమా, ఆల్రెడీ రోగంలోనే ఉండేటువంటి వారికి ఇంకా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. ఎక్కువగా కూడా శుభ్రం వైపుగా, అంటే కొందరు కడిగిందే కడుగుతూ ఉంటారు, తుడిచిందే తుడుస్తూ ఉంటారు. కొందరికి ఎక్కువ కూడా అంటే ఒక డిసీజ్ ఉంటుంది, అది ఆ విధంగా మారేటువంటి పరిస్థితి.
ఓకే,
ఇంకా చూసుకున్నట్టయితే వీరికి ఏదో డబ్బులు వచ్చేటువంటి సందర్భంలో చేయిదాకా వచ్చి మిస్ అయ్యేటువంటి పరిస్థితి. కొత్త వ్యాపారం ఎవరైనా మొదలు పెట్టాలనుకుంటే మాత్రం ఇది సరైనటువంటి సమయం కాదు. మరలా ఉద్యోగం వెతుక్కునేటువంటి ప్రయత్నమే చేయండి. మళ్ళీ ఉద్యోగం వైపే మొగ్గు చూపండి, వ్యాపారం మాత్రం వద్దు ఈ ఇయర్. కనుక వీరిద్దరూ కూడా గురు సంబంధిత పారాయణం కానీ, గురు సంబంధిత హోమాలు కానీ, ఏదైనా ఇప్పుడు మనం ఇచ్చేటువంటి గురు సంబంధిత లాకెట్ కానీ, గురు సంబంధిత మాలలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇవి ఎవరైనా కూడా స్వీకరించి మెడలో వేసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం ఉండబోతూ ఉన్నది. 100% కూడా ఖచ్చితంగా ఈ 1 ఇయర్ అనుకున్నటువంటి విధంగా ఎంతో కొంత మార్పు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్,
కనుక గురువులను నిందించకూడదు, పూజ్యులను గౌరవించాలి, పెద్దల పట్ల వినయంగా ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మన దేవాలయంలో ఏమిటి అంటే మన ఆధ్వర్యంలో గురు సంబంధిత అభిషేకము, అంటే మా దేవాలయంలో గురు సంబంధిత బాధల్లో ఉండేటువంటి వారికి మన దేవాలయంలో చక్కగా కూడా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి జపాలు కానీ, దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమాలు చేసి చక్కగా కూడా మనం ఇచ్చేటువంటి లాకెట్స్ వీరికి కొరియర్ ద్వారా, అదేవిధంగా ఆ యొక్క దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమానికి సంబంధించినటువంటి భస్మ, వాటితో పాటుగా చక్కగా కూడా డ్రై ఫ్రూట్స్ మనం అది జపం చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ను వీరికి ప్రసాదంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గమనించి ఎవరైనా తప్పకుండా కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఆ యొక్క గురువు అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
రైట్. వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అంటే మటుకు గురు సంబంధిత పరిహారాలే ఉంటాయి, అంతేనా? అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ.